Mangalagiri ఆత్మకూరు కార్పొరేషన్ పరిధిలో చూస్తున్నాం మనం. mangalagiri corporation పరిధిలో ఆత్మకూరు గ్రామాన్ని మనం చూస్తున్నాం. ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో ఉంది ఇది. ఆత్మకూరు అండర్ పాస్ నుంచి ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ వంతెన కిందగా mangalagiri వెళ్ళిపోవచ్చు. పైనుంచి నేషనల్ హైవే, అది గుంటూరు విజయవాడ నేషనల్ హైవే పైన వెళ్తుంది. ఈ క్రిందుగా ఈ వంతెన క్రిందుగా mangalagiri వెళ్ళిపోవచ్చు ఊళ్ళోకి. ఇటు ఎడమవైపుగా లెఫ్ట్ ఎడమవైపు చూసినట్టయితే మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఇది డైరెక్ట్ గుంటూరు. అటు నుంచి ఫ్లైఓవర్ నుంచి తెనాలి కూడా వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవేలో మనం చూస్తున్నాం ఆత్మకూరు. ఈ నేషనల్ హైవే రావడం వల్ల ఈ ప్రాంతవాసులకి చాలా అనుకూలంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే ఇది స్పీడ్ హైవే హైవే వెళ్తుంది కాబట్టి నిత్యం రద్దీగా ఉన్నప్పటికీ కూడా వెసులుబాటు కలుగుతుందన్నమాట ఇది ఫ్లైఓవర్ రావటం వల్ల. అదే ఫ్లైఓవర్ లేకపోతే చాలా ఇబ్బందిగా ఉండేదని చెప్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ ఫ్లైఓవర్ ఉండటం ఈ ప్రాంతవాసులకి అనుకూలంగా ఉందనే చెప్పాలి. ఈ క్రిందగా mangalagiri వెళ్ళిపోతారు. ఇటుగా విజయవాడ నుంచి వస్తుంది. విజయవాడ నుంచి డైరెక్ట్గా గుంటూరు ఫ్లైఓవర్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే తెనాలి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉంటుంది. అయితే ఈ ప్రాంతంలో సిగ్నల్ ఏర్పాటు చేయాలని కొంతమంది ప్రయాణికులు కోరుతున్నారు. ఆత్మకూరు ఈ వంతెన దగ్గర, అండర్ పాస్ వంతెన దగ్గర సిగ్నల్ ఉంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే నాలుగు రోడ్ల కూడలు ఉంది కాబట్టి కొంచెం రద్దీగా ఉన్నప్పటికీ సిగ్నల్ వ్యవస్థ ఉన్నట్లయితే బాగుంటుందని చాలామంది ప్రయాణికుల అభిప్రాయం చెప్తున్నారు. ఇక్కడ ఈ ప్రక్కనే నిర్మలా కళాశాల ఇవన్నీ ఉన్నాయి. Nirmala high school, Nirmala pharmacy, Nirmala junior college ఇవన్నీ కూడా ఈ సెంటర్లో ఉన్నాయి కాబట్టి సిగ్నల్ సిస్టమ్ ఉంటే బాగుంటుందని చెప్తున్నారు ఇక్కడ విద్యార్థులు కూడా. ఇటు నుంచి మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. అంటే విజయవాడ నుంచి వచ్చే వాహనాలు అన్నమాట. వన్ వే ఇది. విజయవాడ నుంచి ఇటుగా వచ్చే వన్ వే ఇది. సాయిబాబా గుడి. ఇది Nirmala convent centre, Atmakur Nirmala convent centre. ఈ జంక్షన్లో నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఎప్పుడు వాహనాలు వస్తూనే ఉంటాయి. అందువల్ల ఏంటంటే సిగ్నల్ సిస్టమ్ ఉన్నట్లయితే బాగుంటుందని చెప్తున్నారు. ఆత్మకూరు mangalagiri అసెంబ్లీ నియోజకవర్గంలో mangalagiri కార్పొరేషన్ పరిధిలో ఉంది ప్రస్తుతం. ఒకప్పుడు గ్రామంగా ఉండేది, ఇప్పుడు కార్పొరేషన్ పరిధిలో ఉంది ఇది. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు mangalagiri ఎమ్మెల్యే ఆర్కే గారు ఈ రోడ్డుని విశాలం చేయించారు, అభివృద్ధి చేశారు. మరి ఈ రోడ్డు ఒకప్పుడు చిన్నగా ఉండేది. గత ప్రభుత్వ హయాంలోనే ఈ రోడ్డుని వెడల్పు చేయటం, ఇలా గ్రీనరీ వేయించడం, అంటే మొక్కలు నాటించడం ఇవన్నీ కూడా చేశారు. ఆత్మకూరు డైరెక్ట్గా మెయిన్ రోడ్డు అనమాట. ఈ రోడ్డుని వెళ్ళిపోతే మన ఆత్మకూరు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు.
ఈ విధంగా అభివృద్ధి చేశారు. ఇక్కడ నుంచి పంచాయతీ కార్యాలయం వరకు ఈ రోడ్డుని అభివృద్ధి చేశారన్నమాట. పెద్ద రోడ్డుగా చేశారు. గతంలో చిన్నగా ఉండేది. ఇలా మాజీ ఎమ్మెల్యే ఆర్కే గారు ఈ రోడ్డుని పెంచేందుకు అభివృద్ధి నిధుల ద్వారా ఇలా విస్తరణ పనులు చేపట్టారు. గతంలో సుందరీకరణ చేయడానికి ఆయన ఎంతగానో కృషి చేశారని చెప్తారు. అయితే మరిన్ని రోడ్లు గ్రామంలో కొన్ని సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు ఉన్నాయి కదా, వాటిని కూడా పెంచాలని కూడా చెప్తున్నారు కొంతమంది. కొన్ని ఇబ్బందులుగా ఉన్నాయని చెప్తున్నారు. కొన్ని రోడ్లు గతుకులమయమే ఉన్నాయి, వాటిని కూడా పట్టించుకొని వెంటనే ఆ రోడ్లు కూడా అభివృద్ధి చేస్తే బాగుంటుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం విద్యార్థులు వస్తూ ఉంటారు. Nirmala pharmacy, Nirmala high school, Nirmala convent, మొత్తం నిర్మలా విద్యా సంస్థల సెంటర్ అన్నమాట ఇది. ఈ విధంగా ఈ మండల పరిధిలో చాలామంది ఇక్కడ హై స్కూల్కి వస్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా చదువులు చాలా మంచి ర్యాంకులు తెచ్చుకునే విద్యార్థులు ఇక్కడ ఉన్నారంటే ఈ బోధన ఆ నిర్మలా ఫార్మసీ కానీ, నిర్మలా హై స్కూల్ కానీ, నిర్మలా కాన్వెంట్ కానీ ఇక్కడ టీచింగ్ బాగుంటుందని చాలామంది చెప్తారు. ఈ దిశగా చాలామంది కూడా ఇక్కడ చదువుతూ ఉండటం ఈ ప్రాంతం వారికి చాలా అనుకూలంగా ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. చూడండి, ఇది ఆత్మకూరు మెయిన్ రోడ్డు, డైరెక్ట్గా ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి. ఏదైనా ఆత్మకూరు మంగళగిరి పరిధిలో ఉంది కాబట్టి మంగళగిరిలో చేనేత కార్మికులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అంతర్జాతీయ స్థాయిలో చేనేత పట్టు శారీకి మంచి గుర్తింపు తెచ్చారు మంగళగిరి కళాకారులు. అంటే చేనేత వస్త్రాన్ని తయారు చేసే, చీరలు తయారు చేసే కార్మికులు ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు మంగళగిరి చేనేత వస్త్రం అంటే, చేనేత చీర. ఈ విధంగా చేనేత కార్మికులు ఎక్కువ ఉంటారు. అదేవిధంగా స్వర్ణకారులు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. గోల్డ్ స్మిత్లు, స్వర్ణకారులు కూడా చాలామంది కనిపిస్తూ ఉంటారు మంగళగిరిలో. అదేవిధంగా ఇక్కడ కల్లుగీత కార్మికులు కూడా ఉంటారు. భవన నిర్మాణ కార్మికులు, తాపీ పనివారు, బిల్డింగ్ పెయింటర్స్, వర్కర్స్, ఇట్లా కార్మికులు ఎక్కువగా ఉండే ప్రాంతం అన్నమాట ఇది. ఎందుకంటే ఈ శివారు ప్రాంతంలో పొలాలు ఉన్నాయి, అక్కడ రైతులు ఉంటారు. కానీ ఈ ప్రాంతంలో మటుకి కార్మికులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీళ్ళే ఉంటారన్నమాట. ఏదైనా సరే గతంలో కంటే ఇప్పుడు ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుంది. ఇటీవల కాలంలో అపార్ట్మెంట్ల వ్యవస్థ ఈ ప్రాంతంలో ఎక్కువగా వేస్తున్నారు. ఒకప్పుడు చిన్న చిన్న బిల్డింగులు ఉండేవి, ఇప్పుడు అపార్ట్మెంట్ల మాదిరిగా పెద్ద బిల్డింగులు వేయటం ఆత్మకూరు ప్రత్యేకతగా చెప్తారు. ఎందుకంటే సమీప ప్రాంతంలో అమరావతి రాజధాని ఉండటం, ఉద్యోగస్తులు కూడా ఈ ప్రాంతంలో అద్దెకు ఇళ్లకు వస్తున్నారన్నమాట. ఈ ప్రాంతంలో అద్దెళ్ళు దొరకట్లేదని చాలామంది చెప్తున్నారు.
ఎందుకంటే ఈ ప్రాంతం అంతా నీట్గా ఉంటుంది కాబట్టి చాలా ప్రశాంత వాతావరణంగా ఉంటుంది. మొత్తం చెట్లు ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది ఆత్మకూరులో ఉండటానికి ఇష్టపడుతున్నారని చాలామంది ఉద్యోగస్తులు కూడా చెప్తున్నారు. ఇక్కడ అద్దెళ్ళు కూడా దొరకని పరిస్థితిగా ఉంది. ప్రస్తుతం జనాభా పెరిగారు, ఉద్యోగులు పెరిగారు కాబట్టి ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, అంటే అమరావతి రాజధానిలో పనిచేసే ఉద్యోగులు చాలామంది గుంటూరు, విజయవాడ వెళ్ళేవారు కూడా ఈ ప్రాంతంలో అద్దెకు ఉంటున్నారన్నమాట. అది ఆత్మకూరు గ్రామం ప్రత్యేకత. అంటే పక్కనే నేషనల్ హైవే ఉండటం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ విధంగా mangalagiriకి చాలామంది ఎమ్మెల్యేలకు పనిచేశారు. ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల యాభై రెండులో దర్శి లక్ష్మయ్య గారు సిపిఐ, మేకా కోటిరెడ్డి గారు కాంగ్రెస్, వేములపల్లి శ్రీకృష్ణ గారు సిపిఐ, తులాబందుల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్, వేములపల్లి శ్రీకృష్ణ గారు సిపిఐ, గద్దే వెంకటరత్నయ్య గారు Janata party, doctor M S S Koteswararao గారు తెలుగుదేశం పార్టీ, గోలి వీరాంజనేయులు గారు కాంగ్రెస్ పార్టీ, నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు సిపిఎం పార్టీ, మురుగుడు హనుమంతరావు గారు కాంగ్రెస్ పార్టీ, కాండ్రు కమల గారు కాంగ్రెస్ పార్టీ, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఆర్కే గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ. వీరందరూ mangalagiriకి ఎమ్మెల్యేలుగా చేసిన వారే. అయితే వీరిలో ప్రత్యేకత ఏమంటే డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు తెలుగుదేశం అన్న ఎన్టీఆర్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన అనుభవంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. అదేవిధంగా వైఎస్ఆర్ పాలక మండలిలో అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రిమండలిలో మురుగుడు హనుమంతరావు గారు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ప్రస్తుతం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నారా లోకేష్ గారు మంగళగిరి నుంచి మంత్రిగా పనిచేస్తున్నారు. అంటే ఇప్పటి వరకు ముగ్గురు మంత్రులుగా పనిచేసిన రికార్డు ఉంది mangalagiriకి. ఈ విధంగా అన్ని వర్గాల వారిని మంగళగిరి నియోజకవర్గం ఆదరించిందనే చెప్పాలి. ఈ ప్రాంతంలో అన్ని పార్టీల వారిని, అన్ని వర్గాల వారిని కూడా గెలిపించుకునే రికార్డు మంగళగిరి వాసులకు ఉందని చెప్పవచ్చు. మంగళగిరి పౌరులకి, మంగళగిరి మంగళగిరి ఓటర్లకు ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ చైతన్యవంతమైన ఓటర్ తీర్పు చైతన్యంగా ఉంటుంది. ఈ mangalagiriలో గెలిచిన వారు రాష్ట్రంలో పరిపాలిస్తారు. అంటే ఇక్కడ ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీ వారు రాష్ట్రంలో అధికారంకి వస్తారని ఒక నానుడు ఉందన్నమాట. అందువల్ల మంగళగిరి వాసులకి మంచి చైతన్యం ఉందని చెప్తూ ఉంటారు. ఏదైనా సరే ఈ ప్రాంతం నారా లోకేష్ గారు మంత్రి అవ్వటం ఈ ప్రాంతం మరింత అభివృద్ధి అవుతుందని చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా వస్తున్నాయి, IT కంపెనీలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు మంగళగిరి. వీటికి తోడు మంగళగిరి టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది మంగళగిరి నియోజకవర్గం.